ఈరోజు మేము గోంగూర చికెన్ చేయబోతున్నాము. అందుకు ఎలా చేస్తామో మీరు చూడండి. ఫస్ట్ మనము టమాటాలు కోసేసుకోవాలి.
ఏం చేస్తున్నావు?
వీడియో గోంగూర కడుతున్నాము. ఫ్రెండ్స్, చికెన్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ వేసుకోవాలి ఆయిల్. మనం ఇప్పుడు బిర్యానీ ఆకులు వేసుకోవాలి.
చెక్క లవంగా వేసుకోవాలి.
చెక్క లవంగం ముందు వేసుకున్నాం. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మళ్ళీ కలపాలి. నెక్స్ట్ మనము ఆనియన్స్ వేసుకోవాలి. మగనికే సాల్ట్ వేసినాం.
ఒక చిన్న పసుపు వేసుకున్నాక
చెప్పు.
మన ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి. మనము పసుపు వేసుకున్నాక కలుపుకోవాలి.
దా.
ఇప్పుడు మనము అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్నాక కలుపుకోవాలి బాగా. అయిపోయింది. మనము మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనము టమాటాలు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. కలుపుకొని అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చికెన్ మగ్గింది. గోంగూర వేసుకున్నాం కొంచెం, మళ్ళీ వేసుకోవాలి, ఇంత వేసుకోవాలి. వేసుకున్నాక గోంగూర వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. నెక్స్ట్ కారం
గరం మసాలా.
ఇప్పుడు మనం గరం మసాలా వేసుకోవాలి.
చికెన్.
మనం చికెన్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మనం కలుపుకోవాలి.
ఒక ముక్క పాలు. ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టుకోవాలి మూత. కొంచెం అయితే రెడీ అవుతుంది chicken. Gongura chicken is ready. కొత్తిమీర. ఏమన్నా ఇప్పుడు మనము బాగా కలుపుకొని వాటర్ పోసుకోవాలి.
గ్రేవీ రావడానికి.
గ్రేవీ రానికే వాటర్ పోసుకోవాలి. బాగానే మగ్గింది. మనం వాటర్ పోసుకోవాలి. మనము స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. మూత మూసేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము వాటర్ బాగానే మంచి పోసాము. ఆయిల్ మీదకి తేలుతుంది. ఇప్పుడు మనము బంద్ చేసుకోవాలి. కలుపుకున్న బంద్ చేసుకోవాలి. మన గోంగూర చికెన్ రెడీ. Ready friends, gongura chicken ready. Taste చేద్దాం.
చిన్నగా తీసుకో.
గోంగూర చికెన్ రెడీ ఫ్రెండ్స్, చాలా బాగుంది.